హాయ్, హలో, నమస్తే, welcome back. This is Divya from Sri Niharika Jewellery. So ఇవాళ నేను మీ ముందుకు తీసుకొచ్చిన ఐటమ్ వచ్చేసి వెండి తాళాల గుత్తి ఐటమ్ అనేది తీసుకొచ్చానండి. Silver Key Chains అన్నమాట. సో ఇవన్నీ కూడా నేను మీకు స్టార్టింగ్ టెన్ గ్రామ్స్ నుంచి చూపిస్తాను. సో నేను ఐటమ్ చూపించే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. అండ్ అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో లేట్ చేయకోకుండా మనం వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. సో సో ఇప్పుడు నేను స్టార్టింగ్ వెయిట్ నుంచి చూపిస్తాను. ఇది మనకి టెన్ గ్రామ్స్ లో వస్తుందండి. ఇది వచ్చి మనకి టెన్ గ్రామ్స్ అన్నమాట. సో దాంట్లోనే ఇదిగోండి, ఇది టెన్ గ్రామ్స్ వస్తుంది. ఇలాగా బల్క్ లో కూడా వస్తాయండి మనకి. టెన్ గ్రామ్స్ లో మీకు బల్క్ కింద ఇవ్వాలను అనుకున్నా కూడా మనకి బల్క్ లో కూడా రెడీగా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి కీచైన్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అన్నమాట ఇది. అండ్ దీనికి చూసారా, కీస్ పెట్టుకోవడానికి రింగ్ ఫెసిలిటీ కూడా వస్తుంది. అండ్ ఒక్కొక్కటి కూడా ఒక్కొక్క డిఫరెంట్ టైప్ లో ఉంటుంది కాబట్టి దీనికి ఈ ఫెసిలిటీ వచ్చింది అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి థర్టీ ఫైవ్ గ్రామ్స్ అనమాట. ఇది చూడండి, డిజైన్ కూడా ఇలా వస్తుంది. కింద చైన్స్ మువ్వలు వచ్చి వస్తుంది అనమాట. సో శారీ కూడా పెట్టుకోవచ్చు మనం. శారీ వేర్ చేసినప్పుడు మనం సైడ్ పెట్టుకున్నా కూడా చాలా పాష్ గా కూడా కనిపిస్తుంది. అండ్ దాంట్లోనే ఇది కూడా అదే వెయిట్ లో వస్తుంది, థర్టీ ఫైవ్ గ్రామ్స్ అండి. అండ్ దాంట్లో ఇది ఒక డిజైన్ అనమాట. సో కొన్ని కొన్ని కీ చైన్స్ కు రింగ్ ఫెసిలిటీస్ కూడా వస్తాయి, చూస్తూ ఉండండి. సో ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అండి. ఇది ఇది ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. కింద మనకి చైన్ ఫెసిలిటీ కూడా వస్తుంది. అండ్ ఇది ట్వంటీ గ్రామ్స్ అండి. ఇది దీనికి రింగ్ ఫెసిలిటీ కూడా వస్తుంది. చూసారా, లెంత్ కూడా చూసారా మీకు. ఇది చూసారా, ఇది వచ్చేసి మనకి ఫార్టీ గ్రామ్స్ లో వస్తుందండి కీ చైన్ వచ్చేసి. దీనికి కీస్ రింగ్ ఫెసిలిటీ కూడా వస్తుంది కదా. అండ్ హ్యాంగింగ్ ఇలా వస్తుంది. అండ్ ఇది ఒక సర్కిల్ షేప్ లో వస్తుంది. చూసారా, డిజైన్ క్లారిటీగా కనిపిస్తుంది కదా. అండ్ ఇది వచ్చేసి మనకి ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ అండి. మనకి ఇదే డిజైన్ లో ఫిఫ్టీ టు సిక్స్టీ గ్రామ్స్ లో కూడా వస్తుందండి. ఇది ఫార్టీ, ఇదైతే నేను ఇప్పుడు మీకు చూపించేది అయితే ఫార్టీ గ్రామ్స్ లో వస్తుంది అనమాట. అండ్ ఇది ఒక డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ వస్తుంది, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అనమాట. కొన్ని కొన్ని మనకి డిజైన్స్ చూడడానికి హెవీగా కనిపిస్తాయండి. అండ్ అంటే కొన్ని లైట్ వెయిట్ లో వస్తాయి కదా, సో అందుకనే మనకి వెయిట్ కూడా తక్కువగా కనిపిస్తుంది. కొన్ని కొన్ని ఏంటంటే మనకి స్ట్రాంగ్నెస్ బట్టి కూడా వస్తుందండి వెయిట్. సో అందుకనే మీకు వెయిట్ వేరియేషన్ లో డిజైన్స్ కూడా నేను మీకు చూపిస్తున్నాను. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇది ఎంత ఉందో ఇది గెస్ చేయండి. ఇది మీకు ఓన్లీ ఫిఫ్టీన్ గ్రామ్స్ మాత్రమే ఉంటుంది. కానీ ఇది చూసారా మీకు ఫిఫ్టీన్ కిను ఇది చూడండి, ఇది మిందట మీకు నేను చెప్పింది ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. అలా వేరియేషన్ లో మనకి వెయిట్ రేంజ్ ని బట్టి కూడా వస్తుంది అనమాట, డిజైన్ రేంజ్ ని బట్టి కూడా వస్తుంది. అండ్ ఇది చూడండి, ఇది మీకు ఫిఫ్టీన్ గ్రామ్స్ వస్తుందండి. అండ్ ఇంకొకటి ఇందులో కొన్ని కొన్ని డిజైన్స్ అయితే లిమిట్ స్టాక్ లో ఉంటాయి.
అండ్ ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ లో వస్తుంది. ఇప్పుడు మీరు చూసిన అన్ని కూడా ఎనామిల్ ఫినిషింగ్ తో వస్తుంది కదా. సో అలా కాకుండా మాకు ఓన్లీ ప్లెయిన్ లో కూడా కావాలి అంటే కనుక ఇలా ప్లెయిన్ లో కూడా వస్తుంది. అండ్ ఇలా కాకుండా మనకి కొంచెం ఐడల్స్ తో రావాలి అనుకుంటే కనుక ఇది ఇలా చూసారా. సో మీకు ఇలా అలాగే ఓన్లీ ఇలా ఫ్లవర్ డిజైన్స్ తో ఇలా కూడా కాకుండా ఐడల్స్ తో కూడా కావాలి అంటే కనుక లక్ష్మీ అమ్మవారిది ఇలాగా ఐడల్స్ తో కూడా కావాలి అంటే అవి కూడా ఉన్నాయండి మీకు. సో ఇంకా చాలా స్టాక్ ఉంది, కాకపోతే నేను కొన్ని సెలెక్టివ్ ఐటమ్స్ అనేది తీసుకొని మీకు చూపిస్తున్నాను అనమాట. కదా ఐటమ్ ఎలా ఉందో. సో అదే కాదండి, ఇదిగోండి ఇవన్నీ ట్రేస్ కూడా అదే స్టాక్ అన్నమాట. సో ఇవన్నీ అదే. సో కాకపోతే ఏంటంటే నేను కొన్ని సెలెక్టివ్ ఐటమ్స్ అనేది తీసుకొని మీకు చూపించాను. ఇప్పుడు చూడండి ఇవన్నీ ఐటమ్స్ కూడా అదే. అండ్ అలాగే కాకుండా ఇవన్నీ కూడా మీకు స్టార్టింగ్ టెన్ గ్రామ్స్ నుంచి వస్తుంది కాబట్టి మనం ఎంచక్కగా ఇవి రిటర్న్ గిఫ్ట్స్ కూడా మనం ఇచ్చుకోవచ్చు. అండ్ మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా సరే మేము ప్రొవైడ్ చేస్తాం అనమాట. సో ఏదైనా మోడల్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి seven double nine two zero four zero four zero four కి. సో నేను మీకు షాప్ అడ్రస్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ లో ఇస్తానండి. మన షాప్ వచ్చేసి జంగారెడ్డిగూడెం సెంటర్ లోనే ఉంటుందండి, మీకు ఎక్కడ కూడా చూసుకోని అవసరం లేదు. సో ఇందులో మీకు నచ్చింది అంటే డిజైన్ ఉంటే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి seven double nine two zero four zero four zero four కి వాట్సాప్ చేయండి, లేదంటే స్టోర్కి వచ్చి విజిట్ చేయండి. అండ్ అలాగే నేను స్టోర్ అడ్రస్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్ లో అప్లోడ్ చేస్తాను, మెన్షన్ చేస్తాను. అలా కాకుండా నేను ప్రీవియస్ వీడియోస్ లో మీకు సిల్వర్ బ్లాక్ బీడ్స్ చైన్ అనే వీడియో కూడా నేను మీకు పెట్టాను, ఒకసారి ఆ లింక్ కూడా నేను పెడతాను, అది కూడా ఒకసారి చెక్ చేయండి. సో ఇదండి వాళ్ళ వీడియో వచ్చేసి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.